ప్రతి నెల 1వ తేదీ పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురువారం కోవూరు మండలం గుమ్మల దిబ్బలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పింఛన్లు అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రతి నెల 1వ తేదీన పండుగ వాతావరణం నెలకొని పింఛన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా 14 నెలలు ప్రభుత్వం తర్వాత మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో నూతన పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో జరిగిన సంక్షోభం నుంచి బయటకు వచ్చి ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అందిస్తున్నామన్నారు. తల్లికి వందనం 11వ భాగంలో ప్రతి విద్యార్థికి నగదు అకౌంట్లో జమ చేయడం జరిగిందని, నియోజకవర్గంలో నివాస స్థలాల సమస్య ఉందని, ప్రభుత్వంలో కాలనీలు ఇల్లు కోసం పేర్లు రాసుకునే వారికి నివాస స్థలాలు మంజూరు చేయలేదని అన్నారు. వీటిపై క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన ప్రతి ఒక్కరికి నివేశ స్థలాలు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా డ్రైనేజ్ కాలువలు, సీసీ రోడ్లను సమస్యలను పరిష్కరించి అభివృద్ధి పథంలో నియోజకవర్గాలను నిలుపుతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేడం. అమ్మ, మీరు మేడం, మేడం.
చూసుకోవాలా, మీకు ప్రాబ్లం అవుతుంది. నమస్తే. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా? 1వ తేదీకంతా మీకు పెన్షన్ అన్ని వస్తున్నాయి కదా?
అన్న ఎన్టీ రామారావు గారు 250 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ని 2000కు తెచ్చి మనం వదిలేసిన తర్వాత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక, రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం, అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4000 చేస్తాము అని చెప్పి చెప్పాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజా ప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము spouse పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో 759 spouse పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో 153 spouse పెన్షన్లు ఇస్తున్నాం. ఇక్కడ ఈరోజు ఈ గ్రామంలోనే ఆల్మోస్ట్ 57 spouse పెన్షన్లు ఇస్తున్నాము. అమ్మ, మీకు అందరికీ కూడా ఈ రోజు నుంచి ప్రతి నెల అందరికీ పెన్షన్లు వచ్చినట్టే ఈ spouse పెన్షన్లు మీకు అందరికీ వస్తాయి. కాబట్టి ఇదొకటే కాదు, రేపు మన కోవూరు డెల్టా ఏరియాని మీకు అందరికీ తెలుసు, ఎంతో మంది రైతన్నులు ఉన్నారు. రేపు 2వ తేదీ, ఆగస్టు 2వ తేదీ రైతు భరోసా మొట్టమొదటిసారి మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనం కూడా రైతు భరోసా మొట్టమొదటిసారిగా అందుకోబోతున్నాం. తల్లికి, ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో. అలాగే ఇప్పుడు spouse పెన్షన్లు కొత్తగా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సచివాలయంలో యాప్ ఓపెన్ కాగానే మీరు అందరూ కొత్త పెన్షన్లకు కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఇంతకుముందు 3000 ఇస్తున్నాం, ఇప్పుడు 6000 ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్కి ఇప్పుడు ఇక్కడే చాలా మంది మనం దివ్యాంగులకు కూడా 6000 లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంస్కరణల వైపు, పేద ప్రజల వైపు నడుస్తున్న మన ముఖ్యమంత్రికి మనం అందరము కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఇది ఇప్పటికే మీరు గమనించుంటారు, సంవత్సరం రోజుల నుంచి మనం ఏం చేసుకున్నామని. అసలు గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక తట్టెడు మట్టి, ఒక్క గుంతల రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఏది ఒక ఇల్లు కానీ ఏది ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో ఇళ్లల్లో ఇల్లు ఇవ్వలేకపోతున్నామని మేము ఈ రోజు బాధపడుతున్నాం. దాని మీద ఎంతో వర్క్ దాని మీద ఎంతో పని చేస్తున్నాం. ఎలాగ మీకు అందరికీ సొంత ఇల్లు ఇవ్వాలి అని చెప్పి, ఉన్న ఇల్లు ఎలా బాగు చేయాలి అని చెప్పి. కానీ గత ప్రభుత్వంలో స్థలాలు పెట్టారు, ఇల్లు పెట్టారు, మీ పేర్లు రాసుకున్నారు, కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదు. అలా రాకుండా ఖాళీగా ఉన్న కాలనీలు ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఎన్నో ఉన్నాయి. తొందరలో అవన్నీ వాటి మీద తగు చర్యలు తీసుకొని ఆ ఇళ్ళన్నీ ఏ పేద ప్రజలకైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆ ఇల్లు ఇస్తామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే చవిటి కాలువలు లేవో, రోడ్లు లేవో ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనము. ఆల్రెడీ మనం ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో మొత్తం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ముందుకు నడిపిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు మనము
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.